Hi guys, welcome back to my channel. చెప్పాను కదా ట్వంటీ ట్వంటీ సిక్స్ అంతా ఫుల్ యాక్టివ్గా ఉంటాను బ్లాగ్స్ తో అని చెప్పి. సో సంక్రాంతి టైం కూడా దగ్గర పడుతుంది. ఎల్లుండి నుంచి సంక్రాంతి వైబ్స్. మేము పల్లెటూరు కాదు కానీ that vibes, Sankranti vibes మొత్తం అందరు ఇక్కడే ఉంటారు. కజిన్స్ ఏంటి, ఫ్యామిలీ ఏంటి. మాకేంటంటే మొత్తం అమ్మమ్మ సైడ్ నానమ్మ సైడ్ అంతా కూడా వైజాగ్లోనే. సో వైజాగ్ వదిలి పోను. మహా అయితే పది నిమిషాలు నానమ్మ ఇల్లు, ఐదు నిమిషాలు అమ్మమ్మ ఇల్లు. సో అక్కడక్కడే తిరుగుతూ ఉంటాను అనమాట. ఒక రకంగా మంచిదే. సో యా, this vlog ఏంటంటే మళ్ళీ కజిన్స్ డే అవుటే. కానీ అమ్మమ్మ సైడ్ నానమ్మ సైడ్ అందరం కూడా మా చిన్న బాబాయ్ వాళ్ళ ఇంట్లో జస్ట్ రేపటి నుంచి నో నాన్ వెజ్ కదా ఒక three four days. So invite చేశారనమాట. అందరం ముక్కలతో గారెలతో తిందాము అని చెప్పి. This is more like a memory, నాకు ఒక మెమరీగా ఉంటాయి అని చెప్పి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అందరికి పెళ్ళిళ్ళు అయిపోయి అందరూ వాళ్ళ అత్తార్ల ఇంటికి వెళ్ళిపోయి కలుస్తామా లేదా, కలుస్తాం. But this is special moment, అందరం కలుస్తాం కాబట్టి. So by the way, this is my little sister.
పోలే నాకు ఎట్టుకే పాపం నాకు కాసేపుకే.
This is my little sister. Hi చెప్పు. బ్యూటీగా ఉంది గైస్, బ్యూటీగా ఉంది. పాపం పని చేస్తుంది గైస్, చూపిస్తాను నాకండి. సో గైస్, మా చెల్లి వంట చేస్తుంది గైస్, గారెలు వండుతుంది. నేను ఇప్పటి వరకు వండాను అనమాట, బట్ నా దగ్గర నుంచి తీసుకుంది. ఊరికే అన్నాను గైస్, నేనేం వండలేదు, మనకి వంట రాదు, బట్ ట్రై చేద్దాం.
తీసి అమ్మ, అవి తీసి తల్లి.
తీయవే తీయు, అన్నీ నేనే చెప్పాలి guys. So by the way, నేను చాలా త్వరగా వచ్చేసాను అనమాట. అందరికన్నా ముందు వచ్చాను, మిగతా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. నేను నార్మల్గా ఎన్ని గంటలు పడుకున్నా, ఫైవ్ థర్టీకి ఎంత పడుకున్నా మార్నింగ్.
ఖాళీగా ఉన్నది.
బట్ స్టిల్ ఒక టైంకి వస్తానంటే ఒక టైంకి వస్తాను, మాట అంటే మాటే అన్నట్టు త్వరగా లేచేసి, ఎంత నిద్ర వస్తున్నా లేచేసి స్నానం కూడా చేశాను బై the way, వచ్చాను అనమాట.
తీసి అమ్మ, మారిపోతుంది.
సో మిగతా కజిన్స్ కోసం వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు వంట చేయబోతున్నా. ఇప్పుడు నేను తిప్పబోతున్నాను, గరిటె తిప్పబోతున్నాను, గారెలు తిప్పబోతున్నాను. మీకు గారి వేస్తారా, ఏగాలన్నమాట. ఏగుతూ ఉన్నప్పుడు అలా అలా తిప్పుతూ ఉండాలి. You see this colour, this is not the right colour. ఇంకా కొంచెం గోల్డిష్ బ్రౌన్ లోకి వచ్చినప్పుడు తిప్పితే, తీస్తే అప్పుడు ఏమవుతుంది, కరకల్లా ఆడుతుంది. కొంచెం నూనెది తుల్లుతుంది, కొంచెం వెనక్కి జరుగుతూ ఉండండి. తీసేనా
నన్ను అడుగుతావేంటి అమ్మమ్మ?
తిరగాయి తిరగాయి అల్లు అయ్యి అవి తిరగాయి అమ్మ, అవి తిరగాయి, మూడు తిరగాయి.
చూడు గైస్, మీ ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా తుఫాన్ వస్తే దీనివల్లే అనమాట. నేను చాలా అరుదుగా పనిచేస్తూ ఉంటాను. And this is also for show, to be frank చెప్పాలంటే మనకి వంట రాదు. ఓ, ఈ రెండు అతికిపోయినాయి, ఏది తీయాలి
ఏగని హెన్ తీసి
బా, ఎంతసేపు అంటే కష్టం గైస్.
ఏగు చెల్లి
ఆగు, మరి తీసినట్టయినా పెట్టాలి కదా.
తీసావు కదా మరి రెండు.
That is different, that is for snap.
తీయలేనని నువ్వే అంటావు, తీస్తానని నువ్వే అంటావు తల్లి.
అది తీసే
ఇది తీయచ్చు అనుకుంటా కదా,
తీసి అది తీసి ఆ రెండు తీసి
ఆ పక్కది కూడా. ఆ.
ఇది కూడా
అది ఏంటండి అది తీసి.
చూసారా గాయస్, బ్యూటిఫుల్ గా ఇలా తీసి ఇలా నొక్కితే నూనె అంతా కింద జారుతుంది అనమాట. దాన్ని ఇలా పెట్టుకోవాలి. కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్ గా ఉండండి, నూనె తుల్లితే బొబ్బర్లు వస్తాయి. అయిపోయింది, వీడియో కోసం తీసేసాను. మిగతా మా కజిన్స్ కోసం వెయిట్ చేస్తాను గాయస్. పాపం పని చేసి అలసిపోయి అలసిపోయి డ్రెస్ మార్చుకుంది. ఈ మొహం కూడా కొనుక్కుంది.
అది కూడా చెప్తుంది.
నేనే మార్చుకోమన్నా. అసలు ఇవి అర్థం చూసారా ఎంత వర్స్ట్ ఉంది. యాక్చువల్లీ ఇది ఇక్కడ ఉండదు అనమాట, దానివల్ల అలాగ వస్తుంది. Excuse excuse now I show you our one more అన్న.
ఏం మాట్లాడు?
అన్నా బాలు అన్నా, తెలుసు బాలు అన్న. హాయ్ హాయ్ బాలు అన్న, హాయ్ బాలు అన్న,
మీరు అప్పుడే రారని చెప్పేస్తున్నారు బాబాయ్.
హాయ్ బాబాయ్,
మిమ్మల్ని కాదు.
హాయ్ చెప్పు. హాయ్, this is my అన్న బాలు అన్న.
చూసారా?
గారు తింటున్నాడు. This is పిన్ని, This is last బాబాయ్.
సర్దుకున్నారే. హాయ్,
హాయ్, వీళ్ళింటికి వచ్చాం.
Thank you.
And this is పిన్ని,
అయిపోయింది. కూర్చో బాను.
Thank you అంట.
మరి అలా పిలిచినప్పుడు వచ్చినప్పుడు మరి
And this is me.
ఎందుకు ఇక్కడ ఎవరు?
Actually Akshi రాలేదు, ఏడుస్తుంది, వస్తుంది గైస్, ఇంకొకటి వస్తుంది.
ఇంకా
అండ్ this is our అమ్మమ్మ ఇప్పటి వరకు కష్టపడి గారెలు వండింది అనమాట. సో కష్టపడినప్పుడు చూపించట్లేదు, ఎందుకు కష్టాన్ని చూపించుకోవడం మాకు నచ్చదు కాబట్టి. సో హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ హాయ్. చూస్తే మా అమ్మమ్మలు కూడా మాలాగే స్టైలిష్. హాయ్.
నా అసలు
దమ్ము సిస్టర్స్ లో థర్డ్ పర్సన్ ని పికప్ చేసుకోవడానికి we are going. And మా చెల్లి తీస్తుందంట, వెళ్తామో లేదో కూడా డౌట్ అయితే.
ఇది ఎవరిది? ఇది ఎవరిది?
This is mine, my బండి. సో మా చెల్లి తీస్తుంది గైస్, వెళ్తామో లేదో కూడా డౌటే.
పండు.
దాని బదులు నడుచుకొని వెళ్ళిపోవచ్చేమో, మా నాన్నమ్మ ఇల్లు అక్కడే. చూద్దాం ఎంత బాగా తీస్తా చూడండి, చూపిస్తాను. తీయే అది rider rider.
Right
And this is our home. Home tour ఇవ్వను గైస్. బాయ్.
నేనే స్కూటీ తీసాను.
స్కూటీ కాలు అందలేని దాన్ని కూడా scooty.
తీసేవలేవా బాబు, Scooty తీసేవలే.
And this is
కాల్లో ఒకటి అందట్లేదు కానీ లారీ అందినోడికి lorry తీయాలా?
this is
ఇందాక వీడియో
ఆల్రెడీ బాలీవుడ్
నేను
guys, this is one more beautiful sister.
బాబాయ్
Hi చెప్పు. Hi.
ఏలే వీళ్ళు నలుగురు.
London returns. And this is one more బాబాయ్. ఇందాక చూసిన బాబాయ్ ఈ బాబాయ్ ఒకలాగే ఉంటారు, ఎందుకంటే వాళ్ళిద్దరు ట్విన్స్ కాబట్టి పక్కన దగ్గుతుంది.
ఛీ, నా పేరు చెప్పినప్పుడు తగ్గాల నువ్వు?
సో వచ్చి
దగ్గొస్తే దగ్గు.
పెద్ద బాబాయ్, చిన్న బాబాయ్.
నా పేరు. Thank you.
And this is నానమ్మ.
కాదు, అచ్చిత ఇక్కడ ఉందని ఎలా తెలుసు నీకు?
చైతు ఎలా ఉన్నావు?
ఫోన్.
నా ఇయర్ రింగ్ బాగుంది కదా, చూపి. ఇదిగో
ఇంటి తాళాలంట ఇది, వాళ్ళ ఇంటి తాళాలు, ఇవి మా ఇంటి తాళాలు.
ఓన్లీ ఒక సైడే అది.
ఓ షిట్, సారీ, మాకు తెలీదు.
ఫ్యాషన్ ఫ్యాషన్ గైస్, తెలీదు వాళ్ళు. ఏ జెన్జీ కిడ్స్ ఏం తెలుస్తుంది చెప్పండి. నేను కూడా జెన్జీ అనుకోండి, బట్ అంతే ఓవర్ యాక్షన్ చేస్తాను. నేను సూపర్ డ్రైవర్ చేస్తా, డ్రైవర్ అంట. సో గైస్ నేను సూపర్ డ్రైవింగ్ చేస్తాను.
బాయ్.
మళ్ళీ కలుద్దాం, బాయ్.
ఈ రోజే బాయ్.
సూపర్ డ్రైవింగ్ చేస్తాను, బట్ ఎంతైనా సరే చెల్లెలకి ఇవ్వాలి కాబట్టి ఛాన్స్ చెల్లెలకి ఇస్తున్నాను గైస్. అదో
ప్లేస్ అంతా మీరే కూర్చుంటే నేను ఎక్కడ కూర్చునేది?
అందులో పదకొండు అంతే.
మన నడిచి వస్తున్నాడు. So this is Sreeja Dammu, this is Akshita Dammu, this is Satya Dammu.
అమ్మా
అది అది ఇలాగే ఉంటుంది. మర్యాదగా చెప్పా, మర్యాదగా చెప్పా నేను డ్రైవ్ చేస్తానని. నడిపించుకొని తీసుకెళ్ళిపోతుంది గైస్. దాని డ్రైవింగ్ ఇది అస్సలు నమ్మకూడదు.
తాళాలో పడిపోయి
వామో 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 గైస్ చెప్పండి ప్లీజ్. ఏయ్ ఏయ్ ఇంటికి వెళ్ళాలి.
ఇంటి దగ్గరే మళ్ళీ ఆగి
టర్నింగ్లు చెప్పడానికి రాదు, ఓన్లీ సీదా వెళ్ళడమే వచ్చు దానికి. అండ్ we are here వచ్చేసాం చేస్తారు. ఆ వీధి నుంచి ఈ వీధికి రావాలి, దానికి అంత దారుణంగా తీసింది అది. మా అన్నలిద్దరూ ఒక బెట్, ఏ వెయిట్ మినిట్, మా అన్నలిద్దరూ ఒక బెట్ కాస్తున్నారు అనమాట.
సపోర్టర్.
సో అడుగుదాం ఏంటి బెట్
అది బెట్టింగ్ కాదు. చెప్పు నువ్వే.
చెప్పు.
ఆడికి ఏం కన్వీనియంట్ అయితే అది. One lakh దేనికి okay?
పెట్టేంది?
One lakh okay.
Bet first
One lakh దేనికి ఓకే?
దేనికి? ఓకే పెళ్లి కాదు,
మీ పెళ్ళికి రా గిఫ్ట్. బెట్ అంటే అదే నువ్వు చెప్పు అంటున్నాను.
దేనికి?
ఏం పెట్టు?
నువ్వు దేని సిక్స్ ప్యాక్? ఎవరు ఫిట్ గా ఉంటారు సిక్స్ మంత్స్ పోయాక? Okay okay okay.
నేను నేను జాయిన్ అవ్వదు.
ఒకసారి పట్టుకో, ఒకసారి పట్టుకో.
ఇది రావాలి, నువ్వు చదవాలి అంటే ఫిట్ ఫిట్ సన్నం కాదు, ఫిట్.
సో గైస్ మా మా పెద్దన్న మంచి
నీ ఫిట్ అవ్వడానికే రోజు వాలీబాల్ ఆడతాను.
ఏ ఆగండి రా.
సరిపోదు.
ఇచ్చి వాళ్ళకి నీళ్ళు మా గ్లాస్. ఏ
చెప్పు.
మా పెద్దన్న చిన్నన్న ఇద్దరు కలిపి ఒక బెట్ వేసుకున్నారనమాట.
పట్టుకోవా అక్షయ్. డాడీ మీ పొట్టగన్ మీ పొట్టగన్
అండ్ మోర్ ఓవర్ బెట్టింగ్ ఏం ఎంకరేజ్ చేయట్లేదు, బట్ స్టిల్ ఏంటంటే సిక్స్ మంత్స్ తర్వాత మా బాలు అన్న ఫిట్ అండ్ ఫైన్ గా ఉంటాడంట. అండ్ మా అన్న అప్పుడు హెల్తీగా ఉంటారు, బాలు అన్న హెల్తీగా ఉంటారు, ఎవరు వెయిట్ తక్కువగా ఉంటారు, ఎవరు ఫిట్ గా ఉంటారు అనేది బెట్టేసుకున్నారు. ఎవరైతే విన్ అవుతారో ఒకరికొకరు లక్ష ఇచ్చుకుంటారంట. ఇవన్నీ మాటలే కానీ కుదిరే పనులు కానీ
ఆ రెండిట్లో నాకు ఒక టెన్ థౌసండ్ ఇస్తారు.
అవన్నీ అయ్యో. నీకు పది రూపాయలు ఇచ్చేయండి.
ఆ రెండు అవ్వ.
మేము కజిన్స్ కాకుండా మా ఎవరు మా సుచి వాళ్ళ కజిన్స్ కూడా ఉన్నారనమాట. వాళ్ళు కూడా చూడు.
అమ్మమ్మ
హాయ్ చెప్పండి.
ఏ గ్లాస్ బాటిల్తో నీళ్ళు తేరా తల్లి.
తింటున్నారు గైస్, తింటున్నారు గైస్ వాళ్ళు.
వచ్చావా?
నేను తగ్గుతాను, వీళ్ళిద్దరికన్నా సనంగా అవుతాను.
This is బాబాయ్స్ బెట్ అంట.
యా
అది ఎవరి పనా బాబాయ్?
ఇలాంటిది
ఎంత అవుతారు, ఎన్ని కేజీలు తగ్గుతారు?
సన్నం పని కాదు, అదే అంటున్నాను, సన్నం కాదు, సన్నం ఎవరన్నా అవుతారు.
హెల్దీ అన్నాను అందుకే.
నేను పరిగెట్టేస్తాను రా, నువ్వు పరిగెట్టిరా అలాగే.
ప్రెసెంట్ ప్రెసెంట్ ఆగండి.
పుషప్స్ చేస్తావా?
తీసేస్తాను.
ఏ ఆగండి బా.
నువ్వు అన్ని చెప్పు,
అరే చెప్పేది వినండి.
ఏ
నువ్వు చెప్పు.
నీ ఇష్టం రా, నీ ఇష్టం.
అరే చెప్పేది నా మాట వింటారా?
this బా this boys I సే.
ఇప్పుడు చేయగలవా ఫిఫ్టీ?
అక్కడ బాబాయ్ మాట్లాడుతున్నారు, వినట్లేదు.
చెయ్యి.
వీళ్ళిద్దరూ అయ్యి పని కాదు,
బాబాయ్ ఏదో మాట్లాడుతాను ఉండరా.
బాబాయ్ చెప్పండి బాబాయ్.
వీళ్ళిద్దరితో అయ్యి పని కాదు, కానీ నేనైతే తగ్గుతాను.
అది
వాళ్ళిద్దరూ
అది రవణ పదమ్మ,
ఆడవడం, ఈడావడం, నేను మాత్రం తగ్గుతాను.
మీరు ఎవరు, మీరు ఎవరు, ఎవరు ఎవరు గైస్, మేము మాత్రం ఇలాగ ఉంటాం.
నేను కంపల్సరీ. ఎవరో ఒకరు తగ్గారు.
అమ్మమ్మ సైడ్ కజిన్స్ కూడా వచ్చేసారు అనమాట. చూసే ఉంటారు. హనీషా గట్ల హాయ్, బాగున్నావా?
నా పక్కనే కూర్చోలేట్రా.
బాగున్నారా? బాగున్నారా? బాగున్నారా?
స్టార్ట్ చేస్తుంది ఇందాక స్టార్ట్ చేస్తుంది, స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ.
వీళ్ళు పాపం అలిసిపోయి ఉంటారు వ్లాగ్స్ లో యాక్ట్ చేసి చేసి. వాళ్ళు చేయరు, వాళ్ళు ఇలా వెళ్ళిపోతారు, నేను చూసాను.
చూసా, బాలు మాత్రం మంచిగా మోహన్ చూపిస్తారు. నైస్. నన్ను కించపరు కించపరుస్తున్నారు కించపరుస్తున్నారు గైస్.
ఏం చెప్ప నోరే తిరగదు దానికి. మొన్న కూడా ఏదో వ్లాగ్ లో ఏదో పేరు.
నేను shut up, boys versus girls ఏదైనా గేమ్ ఆడదాం.
యాక్చువల్లీ స్వీటీ నువ్వు మా సైడ్ వచ్చే అప్పుడు కూడా వాళ్ళు ఫైవ్ ఫోర్ ఉంటారు. స్వీట్
స్విచ్ ఉంది కదా.
ఇది ఇది రికార్డ్ చేశారు.
మనం మనం ఒక టీం.
ఏంటి నాకు రాఖీ కట్టింది.
సో గైస్ మేము boys four members, girls four members ఉన్నాం అనమాట. సో బాయ్స్ వర్సెస్ గర్ల్స్ ఏదైనా ఒక గేమ్ ఆడదాం అనుకుంటున్నాము. You shut up.
మళ్ళీ
A boys versus girls game ఏదైనా ఆడదామని అనుకుంటున్నాను. ఏంటి అని చెప్పి ఐడియాస్ అడుగుతున్నాను. అడగండి బాబు, అటు తిప్పండి,
ఏమ్మా ఏం చెప్పండి, ఏ మామూలు ఏం చెప్పండి, నా వయసు తెలియజేస్తుంది మీకు.
చెప్పండి.
నన్ను కానీ ఆడమ
ఆన్ చేసావా? Boys versus girls, boys versus girls game కి అంతా సెటప్ చేస్తున్నాము.
గట్టిగా నొక్క పడిపోద్ది.
ఓ కొంచెం డెలికేట్ టేబుల్ అనమాట. Okay, this is the table. ఇక్కడ పెట్టేద్దాం. గోలగా ఉంది బట్ ఎనీవే ఏంటంటే ఇక్కడ నాలుగు డ్రింక్ గ్లాసులు పెడతాం. ఫోర్ బాయ్స్ ఫోర్ గర్ల్స్ ఉన్నారు కాబట్టి ఇది ఇలా అనుకుంటూ ఇట్లా రావాలన్నమాట. సో ఫస్ట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు వాళ్ళు డ్రింక్ కంప్లీట్ చేయాలి. తర్వాత నెక్స్ట్ వాళ్ళు, నెక్స్ట్ వాళ్ళు, నెక్స్ట్ వాళ్ళు. బాయ్స్ ముందు కంప్లీట్ చేస్తారో గర్ల్స్ ముందు కంప్లీట్ చేస్తారో చూసేద్దాం. ఎవరైతే ముందు కంప్లీట్ చేస్తారో మిగతా వాళ్ళందరికీ చాక్లెట్స్ ఇవ్వాలి. బాయ్స్ గర్ల్స్ కి ఇస్తారు.
ఆడన్న కూడా.
బాబాయ్ చూడండి ఏమంటుందో.
అలాగే అంటది. మన పని మనం చేయడమే. మామూలే. చాలా ఎక్సైట్ గా చూస్తున్నాను నేను.
సో గైస్
ఏమేటో మాకు అర్థం కాలేదు ఇప్పుడు.
వినండి, ఇది గర్ల్స్ గ్యాంగ్, ఇది బాయ్స్ గ్యాంగ్ కి.
దానికి స్ప్రైట్ అని, అది అటు గర్ల్స్.
ఇక్కడ రెండు పెడతాను, అక్కడ రెండు పెడతాను. నేను నీతికి నిజాయితీకి ఉన్న వ్యక్తిని. ఓకే, ఇదిగో
అటువైపు చేయి. అటు సైడ్ సైడ్
ఇలా పెడతాం. స్టార్ట్ అనగానే ఇలా ట్రై చేయాలి.
అలా పోద్ది.
ఇలా రావాలి, ఇలా రావాలి.
నిలబడాలని చెప్తున్నా.
ఎవరైతే ఫస్ట్ ఉంటారో వాళ్ళు ఒక
స్వీట్ ఒక డౌట్ అడగచ్చా? అటు ఇటు పెట్టొచ్చు కదా, బెటర్.
ఎందుకు?
అటు సైడ్ గర్ల్స్ పెట్టి ఇటు సైడ్ బాయ్స్ పెట్టమంటుంది.
వీడియో రాదు.
రాదా? వస్తుంది కదా.
కొంచెం వెనక్కి పెట్టు.
అది గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేయట్లేదు, దాని బ్లాగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది.
ఇలా లైన్ గా ఉంటాం కదా, అప్పుడు బాగుంటుంది.
ఓకే సరే.
అప్పుడు ఆ, పెట్టాలి.
దూరం పెట్టు.
అప్పుడు మొత్తం కంప్లీట్ చేయాలి. కూల్ డ్రింక్ కూల్ డ్రింక్ కంప్లీట్ చేసి నెక్స్ట్
మిగిలిపోతుంది బాబాయ్ గేమ్.
ఇలా కనాలి. అప్పుడు నెక్స్ట్ వాళ్ళు ఎవరైతే ముందు కంప్లీట్ చేస్తారో అప్పుడు నలుగురు వచ్చి ఇలా పోజ్ ఇవ్వాలి. అప్పుడు గేమ్ కంప్లీట్ అయిపోతుంది.
దానికి కూడా
అర్థమైందా?
దానికి కూడా
ఎవరైతే ఫస్ట్ కంప్లీట్ చేస్తారో నలుగురు కలిపి ఇలా పోజ్ ఇవ్వాలి. అప్పుడు గేమ్ కంప్లీట్ అయినట్టు.
ఇలాగే ఉంటా మళ్ళీ.
గేమ్ ఆడమే ఎక్కువ అంటే పోజులు.
ఓడిపోయిన కామ్గా వెళ్ళిపోవచ్చా?
ఫస్ట్ వెళ్తాను నేను, వెయ్యను.
ఓడిపోయిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళు డాన్స్
మీ మనసు
ఆ, మేము మటుకు మేము ఓడిపోతాం, రాలే ఇచ్చుకుంటారు. నీ పోజు కూడా.
ఓడిపోయిన వాళ్ళు డాన్స్ స్టెప్ వేయాలి.
గెలిచినా బాధే, ఓడినా బాధే. అదో టాస్క్, ఇదో టాస్క్.
ఓడిపోయిన వాళ్ళు డాన్స్
గెలిచిన వాళ్ళు టాయిలెట్కి వెళ్ళాలి.
గెలిచిన వాళ్ళు కాదు, ఇలా పోజ్ చేయాలి.
సుచి, నువ్వు అబ్బాయి టీమా అమ్మాయి టీమా?
నువ్వు ఏ టీం అయితే ఆ టీం.
నా టీం అయితే నువ్వు.
నువ్వు గర్ల్స్.
ఓ నీ గర్ల్స్ కదా బాబు, అది ఉంది.
అది ఉందని తప్ప గర్ల్స్ అంటే వచ్చేస్తాడేమో.
ఓకే రండి.
గ్లాస్ బాగానే ఎక్కడ కొరుకుంటుంది.
రండి, వాళ్ళకి ఇవి తీస్తారు.
నేను వీడియో తీస్తాను.
పంటలు ఎందుకు వస్తారా మెంట్లోడా? అది
పెద్ద నుంచి చిన్న ఇల్లు.
కాదు, ఇంత చెప్పాను, గేమ్ చెప్పినాక
వచ్చి ఆపే.
గేమ్ బాస్.
లేదు, ఫస్ట్ ఇది కంప్లీట్ చేయాలి. నో, రండి. పిన్ని, ఏంటి పిన్ని? వెయిట్ పిన్ని, నో.
తింటే మరి మేము కూడా తినాలి కదా.
అవును అవును, ఆగు, ఇది అయిపోతుంది నిమిషంలో. నో, ఆగు పిన్ని, వెయిట్, గేమ్ కాన్సన్ట్రేట్ చేసి అది కమా ఏ మెన్ నీకు ఇప్పుడు అందరూ ఒకసారి ఇప్పుడు వరకు ఇంత గేమ్ చెప్పాను, ఏమర్థమైందిరా నీకు?
ఫస్ట్ వెళ్తాను.
గైస్, మా ఇంట్లో వాళ్ళకి ఎంత సిగ్గు అంటే అడుక్కోవాలి లిటరల్లీ గేమ్స్ చేయడానికి. పదండి బాబాయ్, అది కొంచెం తీసారా? పదండి పదండి, అందరం ఉండాలి, లైన్ గా ఉండాలి. అది తీసేయచ్చు కదా. నేను వస్తాను. జస్ట్ బాధ అయితే మా పిన్నిదో బాధ. ఏంటి పిన్ని చెప్పు, నీ బాధ ఏంటి చెప్పు.
నాకు అక్కడ గాగులేసేస్తే మరి ఎవరు తింటారు?
ఎవరైనా సరే కింద పడేస్తే వాళ్ళే తుడుచుకోవాలి. ఓకే
పడేస్తే సీజ తడుస్తుంది.
అభి, ఓకే ఆగవే, ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆగ, నేను రాకుండా గేమ్ స్టార్ట్ అయిపోద్దా?
అవ్వలేదు అది.
అప్పుడు టైం పెట్టు, వన్ మినిట్ అట్లా. ఎంతసేపు చేస్తాను?
ఎందుకే
ఓకే.
వచ్చాడు మన సీట్లు అయిపోతాయి.
బిగ్ బాస్ స్కూల్కి వెళ్తారా మరి? లైన్ చూడు హనీష, లాస్ట్ నువ్వే విన్ అవ్వాలి మొత్తం.
ఆల్రెడీ రన్ అయిపోతుంది.
రన్ అవుతుందంట. తెలుసా?
ఇవన్నీ లైక్ బీటీఎస్.
కిత్నా లాజియా?
రెడీ?
బీటీ బీటీ అంతే.
Ready, one
two three start.
ఆ, ఆ.
నేను టీం ఉండండి బాబు.
నేను ఏ టీము ఉండవు, లేకపోతే అన్నం.
వెనక్కి కొంత వేయచ్చు కదరా.
ఎంకరేజ్ చేయండి. బాగా చీటింగ్ చేయకండి మీరు.
విరాట్ కోహ్లీ మీరు.
ఏయ్, ఏంటి తప్పట్లేదు?
అరే, కొంచెం వెనక్కి పెట్టరా, సరిపోతుంది మళ్ళీ.
వీడియో ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ వస్తుంది.
ఆడినోళ్ళు బాగానే ఉన్నారు, పట్టుకున్న వాళ్ళు చేయడం పోచేస్తుంది.
కృష్ణ.
ఏయ్.
ఏం బా?
ఏ ప్రీతి, ఇలారా.
అందుకే టైమర్ పెట్టని చెప్పా.
ప్రీతి, ఇలారా.
అది అవ్వదు.
ఏయ్,
పాజ్, పాజ్. ఏ శ్రమ కూడా అంతలా కాదు.
అయిపోయిందా?
నన్ను అయిపోవడమే కావాలరా బాబు. నువ్వు వేయకురా. అలా కాదట.
నువ్వు చేయమా కానీ.
పోలే, నువ్వు స్టార్ట్ చేయి, పర్లే. నాకు డ్రింక్ తాగడానికి టైం పడుతుంది, డ్రింక్ తాగడానికి.
అందరూ అయిపోయేదాకా చేస్తాను.
ఏదో పెట్టుకుంటున్నాను అన్నారు బాగా పెళ్ళి అయిపోతాను. Come on.
వాడుతుంది నించోబెట్టండి.
అయినా నుంచి
Boys waste guys, boys వినయ్యలో లేరు, డాన్స్ రాస్తారు ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి. Come on, Suchi, come on. అలా ఉండు.
అంటే బాబాయ్ పాస్ చేస్తున్నాను టీమ్మేట్.
ఏ అట్లా ఎలాగా?
స్వాప్ అయ్యారు. స్వాప్ అయ్యారు.
అరే, కింద నుంచో.
బాబాయ్ చీటింగ్ చేయకండి బాబాయ్. దమ్ము అంటే నిజాయితీగా ఆడాలి.
పడిందిరా.
అయిపోద్దా?
దగ్గరికి వస్తుంది.
పోనీ అట్లీస్ట్
సుచి చాలా బాగా ఆడుతున్నావు.
ఏ పోనీ అట్లీస్ట్
నడు నొప్పి వస్తుంది.
పోనీ అట్లీస్ట్ ఇలా కాకుండా ఇలా ఉండేలా చెయ్యండి.
అలా చేస్తే
ఆ, ఇప్పుడు చెయ్యండి.
ఇప్పుడు పడదు.
ఆ, ఇప్పుడు ఇట్లా చేయండి. క్లోజ్ ఉంటే చాలు పోనీ, మీకోసం ఓపెన్ కాకుండా.
ఆ, ఓకే.
ఓపెన్ అయినా అవ్వచ్చు, క్లోజ్ అయినా అవ్వచ్చు.
ఆ, ఏదైనా ఓపెన్ అయినా అవ్వచ్చు, క్లోజ్ అయినా అవ్వచ్చు.
శ్రీజ, మా షర్మి ఆడుతుంది ఒకసారి ఆడు.
ఆ, గైస్, మధ్య మధ్యలో రూమ్స్ మారుతాయి.
ఏయ్!
అలా ఫోన్ రమ్మన్నారు కదా. అరే నువ్వు గెలకరా.
అనుకున్నాం కానీ చాలా టఫ్గా ఉంది గైస్ గేమ్. సో రూల్స్ మార్చాము, ఇష్టం వచ్చినట్టు ఆడాము. సో మొత్తానికి ఏమైందో చూడండి.
ఆ.
ఓకే, డ్రింక్ తాగు.
కమాన్, ఏ నేనెందుకు?
నెక్స్ట్ వెళ్ళు. రా, ఏ రండ్రా.
ఏంటా టీమ్?
అయిపోయింది.
Guys, girls teams are winning.
కొంచెం ఎండేసి
ఇన్ని రెండు మనమే రెండు మనమే గెలిచామా?
అని దాని తాగు, డ్రింక్ తీసుకో.
ఇది ఫాస్ట్ గా
ఇది అవ్వదు.
ఇదేంటి ఇది?
అయిపోయిందా?
వదిలేసా.
చైతు అయిపోయిందా?
ఇదే
అయిపోయింది. ఎంతసేపే?
రివెంజ్ చేసి చూడరా.
డ్రింక్ కంప్లీట్ చేయాలి, అప్పుడే నేను డ్రింక్ కంప్లీట్ చేయాలి.
చేసి మగాడా
మగాడ్రా బుజ్జిడు.
అని గేమ్ చూడండి,
అయిపోయింది, అదిగో అయిపోయింది. నలుగురు నలుగురు అయిపోయారు.
సూపర్.
డ్రింక్ కంప్లీట్ చేయాలి.
పోలే, డ్రింక్ అయిపోవడం కావాలి.
కావడం కాదు, తర్వాత గెలిచిన వాళ్ళు పోసేయాలి, తాగల.
డ్రింక్ తాగాలి, డాన్స్ మరి మామూలు
అనీషా, క్లోజ్ అయిన చాలే.
అవ్వట్లేదు
వెయ్యమ్మా.
ఏ అనీషా,
డాన్స్ చేస్తా అన్నారు, చేస్తే తింటాం.
చేసేస్తే మేము తింటాం.
పోజ్ అంట, పోజ్ అంట.
పోసి ఇచ్చేస్తాం పదరా బాబు తిన్నాం.
Out out out, white ball.
ఆ? ఐదుగురు ఆడారా?
ఏ లో ఏ లోకంలో ఉన్నది?
గర్ల్స్ విన్ అంటే అయిపోయింది గేమ్.
అందరూ ఫోటో తీసి వెళ్ళిపోదాం.
సో గైస్, కేవలం హనీషా వల్ల మేము గేమ్ ఓడిపోయినాము. బట్ అది చూడు ఎట్లా చూస్తుంది అమ్మని.
ఏనామా?
అందరూ ఒకసారి.
బట్ యా, ఎనీవే, అమ్మాయిలు ఎప్పుడు ముందు ఉండాలి కాబట్టి ముందుగానే ఓడిపోయాం అనమాట, అంతే. సో ఫోటో దిగాలి. బ్యూటిఫుల్ భోజనాలు. ఇంకా vlog అవ్వలేదు. భోజనాలు ఇంకా మేము తినలేదు, కొంచెం మంది తిన్నారు కాబట్టి చెప్తున్నాను అప్పుడే. గైస్, ఓడిపోయినా గైస్, ఓడిపోయాం గైస్.
ఉండు ఉండు. గైస్ గైస్ ఆగండి గైస్.
బట్ మా బట్ మా అన్నలే గెలిచారు కాబట్టి నేనేం చెప్పానంటే, ఏ, ఇలా రా, ఇలా రా, ఛీ, గమ్మున.
ఉండు గైస్. అమ్మ తల్లి రామా.
మేము ఓడిపోయిన వాళ్ళు డాన్స్ చేస్తామని చెప్పాం కాబట్టి ఒక స్టెప్ వేయండి.
అమ్మ మరి దాని చెప్పలేదు.
ఇలా వెయ్యు, వెయ్యు స్టెప్. వెయ్యి. ఇలా వెయ్యి అంతే. వెయ్యి. వెయ్యి అనీషా. రాగిరా. అది మాట మీద నిలబడే మనుషులు. So guys, chicken, mutton biryani, fish curry.
Sreeja తల్లి, మటన్ వేసుకుంటావా?
ఆహా, వేసుకున్నా.
తల్లి.
So final it's lunch time.
అదే అనుకున్నాను, ఏంటంత ప్రశాంతంగా వెళ్ళిపోతుందా అనుకున్నాను.
అందరూ ప్రశాంతంగా తింటున్నారు గైస్. మా హనీ ప్లేట్లో ఏం ఉండవులే. అక్షు చూడండి బుద్ధిగా. This is my plate.
అదృష్టం చేసుకున్నావు నేను అక్కగా పుట్టడం.
నేను ఇప్పుడే చెప్పాక ఆపోజిట్ చెప్తుంది నాకు అర్థం కాదు.
సో తింటున్నాం గైస్. తినేటప్పుడు ప్రశాంతంగా ఉండాలి కాబట్టి ఒకసారి అలా రౌండ్ వేసి కామైపోయి
నీకు ఇష్టమే వ్లాగ్లు ఎలా తీసేస్తున్నావా?
చూస్తున్నాను ఎలా చేస్తున్నా.
తినేద్దాం.
ఎప్పుడు కెమెరా యూట్యూబ్ లో చూస్తాను కదా.
మెయిన్ ఈ రోజు తినడానికి వచ్చాం కాబట్టి తింటున్నాం.
తిండే చూపించాలి గైస్.
తింటే చూపించాలి.
ఇప్పుడు ఇప్పుడు నేను చూస్తున్నాను, తర్వాత ఎడిట్స్ తర్వాత ఎలా వస్తుందో చూస్తాను.
అంతా న్యాచురల్ గా పెట్టేస్తాను నేను. చికెన్, మటన్, ఫిష్, అది అట్లానా.
ఇంటికి వచ్చి ఇంటర్వ్యూ చేసినాను ఇది కనీసం ఇంటర్వ్యూలో నన్ను లేకుండా చేస్తాను.
చికెన్ బిర్యానీ, కచాంబర్. మీరు రైతా అంటారు, బట్ మేము కచాంబర్ అంటాం అనమాట. సో that's the తేడా, that's the తేడా. This is the end of the vlog. అయిపోయింది. అలా పారిపోతాను నేను వ్లాగ్ చేయగానే. ఎక్కడికెక్కడ పారిపోతున్నారు guys. So bye bye. Please do like, share and subscribe to Sreeja Dammu Vlogs. Bye.